Hello everyone, welcome to my channel Little Chefs. ఈరోజు హెల్దీ వేలో ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక కప్పు మినపగుళ్ళు అలానే అరకప్పు అరికెలు తీసుకోండి. వీటిని సపరేట్ సపరేట్గా వాష్ చేసుకుని అలానే ఓవర్ నైట్ అంతా సోక్ చేయాలి. వీటిని బాగా వాష్ చేసుకుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ముందుగా మనం మినపగుళ్ళను గ్రైండ్ చేసుకుందాం. దాంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అలానే తర్వాత అరికెలు కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఈ అరికెలలో calcium, iron, fibre, vitamins, minerals పుష్కలంగా ఉంటాయి. ఈ అరికెల బ్యాటర్ కూడా ముందుగా ప్రిపేర్ చేసుకున్న మినపగుళ్ళు బ్యాటర్లో వేసేయాలి. ఇప్పుడు ఈ రెండు బ్యాటర్స్ని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకొని 8 అవర్స్ వరకు సోక్ అవ్వనివ్వాలి. చూడండి, పిండి ఎంత మంచిగా ఫెర్మెంట్ అయ్యిందో. పిండి ఇలా అవుతేనే ఇడ్లీ అనేది మనకి మెత్తగా వస్తాయి. ఇప్పుడు సాల్ట్ అలానే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇడ్లీ కుక్కర్లోకి వాటర్ తీసుకొని బాయిల్ చేయాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్లోకి మనం తయారు చేసుకున్న బ్యాటర్ని వేసుకుని ఇప్పుడు ఆ ప్లేట్ని ఇడ్లీ కుక్కర్లో పెట్టుకోవాలి. 10 to 12 minutes వరకు స్టీమ్ చేయాలి. చూడండి, ఇడ్లీ పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు టర్న్ ఆఫ్ చేసుకుని ఒక 5 మినిట్స్ వరకు అలానే లీవ్ చేయాలి. ఇప్పుడు స్టీమ్ అంతా పోయాక ఇడ్లీని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ అరికల ఇడ్లీల్లోకి టమాటో చట్నీ చాలా బాగుంటుంది. టమాటో చట్నీ వీడియో కావాలంటే కామెంట్ చేయండి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకుని సర్వ్ చేసుకుందాం. చూడండి, మన అరికల ఇడ్లీ రెడీ అయిపోయింది. Thanks for watching.
Please like, share and subscribe my channel.